జాతీయ వినియోగదారుల హక్కుల కమిషన్ karimnagar జిల్లా చైర్మన్గా తిమ్మాపూర్ మండలం కొత్తపల్లి గ్రామానికి చెందిన ఆరెల్లి రాజ్ కుమార్, పెద్దపల్లి జిల్లా చైర్మన్గా జూలపల్లి మండలం వెంకట్రావుపల్లి గ్రామానికి చెందిన వేల్పూరి సతీష్ రావులు నియామకమయ్యారు. జాతీయ వినియోగదారుల హక్కుల commission NCRC greet and meet కార్యక్రమం హైదరాబాద్లోని తెలంగాణ సారస్వత పరిషత్తులో నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కన్జ్యూమర్స్ రైట్స్ కమిషన్ను విస్తృతపరచడంలో భాగంగా జిల్లా చైర్మన్లను నియమించారు. karimnagar జిల్లా చైర్మన్గా ఆరెల్లి రాజ్ కుమార్, పెద్దపల్లి జిల్లా చైర్మన్గా వేల్పూరి సతీష్ రావులను నియమిస్తూ ధృవీకరణ పత్రాలను ఎన్సీఆర్సీ తెలంగాణ రాష్ట్ర చైర్మన్ డాక్టర్ నలమాస శ్రీకాంత్ గౌడ్ అందించారు. ఈ నియామకానికి కృషి చేసిన ఎన్సీఆర్సీ జాతీయ చైర్మన్ నాగేశ్వరరావుకి, రాష్ట్ర బాధ్యులకు రాజ్ కుమార్ కృతజ్ఞతలు తెలిపారు.
జాతీయ వినియోగదారుల కమిషన్ ఎన్సీఆర్సీ పెద్దపల్లి చైర్మన్గా నన్ను నియమించినందుకు గాను నేను పెద్దపల్లి జిల్లాలోనే నిత్యం ఉంటూ పెద్దపల్లి ప్రజల్లో అంటే చైతన్యాన్ని కల్పిస్తూ వినియోగదారులకు ఏ విధంగా అయితే నాసిరకం వస్తువులు వస్తున్నాయో నాసిరకం వస్తువులపైన కానీ మరియు హాస్పిటలైజేషన్లో కానీ పాఠశాలలో కానీ ఇంకా ఎలాంటి అన్యాయం జరిగినా కానీ వారి ప్రజల్లో చైతన్యాన్ని కల్పిస్తూ ఎప్పటికప్పుడు వారి అవసరాలను తెలుసుకుంటూ వారికి అందుబాటులో ఉంటూ ఎన్సీఆర్సీకి తరపున ఏమైతే చేయాలనుకుంటున్నో అది చేసి వాళ్ళ.